దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులగు సహోదరి సహోదరులారా, ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు తల్లి శ్రీసభ పునీత నికోలస్ పీఠాధిపతి, మత సాక్షి, మరి ముఖ్యముగా శాంతాక్లాస్, క్రిస్మస్ తాతగా ఈ విధంగా పరుపరు పేరులను మనము ధ్యానించుకొని ఆ పునీతుని యొక్క ప్రార్థనా సహాయాన్ని కోరుకునే గొప్ప దినము. ముఖ్యముగా ఆయన జీవితాన్ని మనము ఏ విధముగా తల్లి శ్రీసభకు ఆయన తోడ్పడి ఉన్నారని మనము ఆత్మ పరిశీలన చేసుకుంటే, మొట్టమొదటిగా ఆయన ఆసియా మైనరు, దక్షిణ ఆసియా టర్కీలో లిసియా మండలంలోని పతారా గ్రామంలో ఒక ధనవంతుని ఇంట జన్మించి 4వ శతాబ్దంలో ఆయన జీవించి ఉన్నారు. వీరు బాలయేసుని పుట్టినరోజు అనగా క్రిస్మస్ సందర్భముగా తమ పిల్లలపై అనేక ఆధ్యాత్మిక శారీరక అనుగ్రహాలు, వరాలు దేవుని నుండి పొందాలి అన్నటువంటి ఆశయముతో ఆ పునీత నికోలస్ ప్రార్థనా సహాయము ద్వారా దేవుడు బిడ్డలను అనేక విధాలుగా దీవిస్తూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరులారా, మనకు క్రిస్మస్ పండుగ అనేసరికి అందరము ఆనందముతో సంతోషంతో ప్రభు యొక్క జన్మదినోత్సవాన్ని జరుపుకోవాలన్నటువంటి ఆశయంతో జీవిస్తూ ఉంటారు. మరి దానికి ముందు ప్రభువు యొక్క జన్మదినము గొప్పది. ఆ ప్రభు యొక్క జన్మదినము మనము వేడుకలలో పాలు పంచుకునే ముందు క్రిస్మస్ పండుగ సందర్భమున క్యారల్స్ అనేవి ప్రతి ఒక్క విచారంలో జరిపింపబడుతూ ఉంటాయి. ఈ క్రిస్మస్ ద్వారా రాబోతున్నటువంటి చిన్నారి బాలయేసు మన హృదయాలలో జన్మించాలన్నటువంటి ఆశయముతో ఈ క్యారల్స్ ప్రతి ఒక్కరికి కూడా దేవుని యొక్క జన్మదినోత్సవాన్ని జరుపుకోవాలన్నటువంటి సూచకాన్ని తెలియపరుస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, క్యారల్స్ రోజు ఆనందము సంతోషముతో రాబోతున్నటువంటి చిన్నారి బాలయేసు యొక్క దీవెనలు మనందరికీ ఉండాలి అని ముందుగానే ఈ యొక్క పునీత నికోలస్ గారి యొక్క ప్రోత్సాహముతో, ఆయన మధ్యవర్తిగా, ఆయన ప్రార్థనా బలముతో మనము ఈ క్యారల్స్ను జరుపుకుంటూ ఉన్నాము. మరి ముఖ్యముగా ఈనాటి పఠనాలను మనము ధ్యానిస్తే, ఈనాటి సువార్త పఠనములో ఇద్దరు గ్రుడ్డివారు వారిలో ఉన్నటువంటి విశ్వాసాన్ని క్రీస్తు ప్రభువునకు సంబోధిస్తూ ఉన్నారు. వారికి దృష్టి కావాలి అన్నటువంటి ఆలోచనలు, వారిలో ఉన్నటువంటి పాపము, వారి పాత జీవిత విధానం అంతటిని కూడా దేవునికి సమర్పించి దేవుని యొక్క స్వస్థత కోసము ఎదురు చూస్తున్నటువంటి సంఘటన మనము చూస్తూ ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, ఏ విధముగా వారిలో ఉన్నటువంటి విశ్వాసాన్ని గమనించి క్రీస్తు ప్రభువు వారికి స్వస్థతను దయచేసి ఉన్నారు. మానవ జీవితాన్ని, దేవుని యొక్క దీవెనలను అనుక్షణము దేవునిచే నడిపింపబడుతున్నటువంటి మనమందరము కూడా మన యొక్క పాత జీవితాన్ని, మన యొక్క పాపపు స్థితిని దేవునికి సమర్పించుకొని నిర్మలమైనటువంటి పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని అవలంబించుకోవాలి. తల్లి శ్రీసభ మనకు ఎంతో విధంగా ఈ యొక్క ఆగమన కాలాన్ని మనకు దయచేస్తూ ఉన్నది. సిద్ధపడమని, రాబోతున్నటువంటి క్రీస్తు జయంతిలో ఆ పండుగలలో మనము పాలు పంచుకొని ఆ ప్రభువు మన హృదయాలలో జన్మించేలాగున కావలసినటువంటి ఆధ్యాత్మికమైనటువంటి జీవితాన్ని అవలంబించుకోవాలని తల్లి శ్రీసభ మనల్ని కోరుతూ ఉన్నది. ఈనాటి పఠనాలు కూడా నీ పాత జీవితాన్ని దేవునికి సమర్పించి మనలో ఉన్నటువంటి పాపం అనేటువంటి ఆ గుడ్డితనాన్ని తీసివేసి దేవుని వైపు ఆధ్యాత్మికమైనటువంటి మంచి హృదయాలలోనికి ఆ ప్రభువుని ఆహ్వానించే అర్హత దేవుడు మనకు దయచేయాలని ప్రార్థించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క దీవెనలు, అనుగ్రహాలు, మరి ముఖ్యముగా ఆనందముతో సంతోషముతో రాబోతున్నటువంటి క్రీస్తు ప్రభు యొక్క జన్మదినోత్సవంలో మనము కూడా పాలు పంచుకొని దేవుని యొక్క దీవెనలు, అనుగ్రహాలు పొందే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాలని ఈ దివ్య బలి పూజలో ప్రార్థించుకుందాం.